హాయ్ హలో రైతు సోదరు నమస్కారం. మనం ఈరోజు వచ్చేసి కాన్వాయిగూడెం గ్రామం, పెద్దవంగర మండలం, మహబూబాబాద్ డిస్టిక్లో ఉన్నాం. అన్న అలెక్సా ఫైవ్ జీ స్ప్రే చేసిన తోట ఈ రైతు మాటలో విందాం. అన్న మీ పేరు అన్న?
లింగయ్య, ఎడబోయిన లింగయ్య.
ఎడబైల లింగయ్య. ఇది అలెక్సా ఫైవ్ స్ప్రే చేయకన్నా ముందు ఎట్లుంది, స్ప్రే చేసిన తర్వాత ఎట్లుంది చెప్పండి అన్న ఒకసారి.
ఈయన చూపెట్టేది కొట్టాలి నువ్వు మళ్ళీ.
ఇది చేయకముందు ముదురు ఉండే, మొత్తం ముడత మొత్తం చేను నిలబడ్డట్టు ఉండే. ఇది కొట్టినాక చిట్టి గుడితోటి గ్రోత్ మీద వచ్చేసింది.
గ్రోత్ వచ్చింది. ఇప్పుడు ముడత గిట్లా అన్న?
ముడత క్లియర్ అయిపోయింది, క్లియర్ అయిపోయింది.
ఓకే.
గనుపులు గనుపులు దగ్గర వచ్చేసినాయి.
ఇప్పుడు కొట్టి కొట్ట కొట్టకన్నా ముందు ఎట్లుందన్న? ఇట్లా ఉంది ముదురు
మొత్తం ముదురు, ఇంతకంటే ముదురు ఉండే.
ఇంతకన్నా ముందు. ఇప్పుడు ఇది కొట్టిన
కొట్టినాక ఇట్లా ఎగురు వచ్చేసింది, దగ్గర కాపు వచ్చేసింది.
నేను చెప్తాను.
గుద్దలు అంతా చెప్పకుంటే
మా తోటకా మేము చెప్పుకోవచ్చు. చెప్తాను.
ఇది కొట్టిన ఐదు రోజుల తర్వాత ఇగురుతోటి మంచిగా గనుపులు గనుపులు వచ్చేసింది. ఇది కొట్టిన తర్వాత ఐదు రోజుల తర్వాత చిట్టి ఇగురుతోటి బాగా గనుపులు గనుపులు ముడత పోయింది.
తోట ఎట్లుందన్న ఇప్పుడు మీది?
గ్రోత్ మీద ఉన్నదండి, మంచి గ్రోత్ వచ్చేసింది.
హాయ్ హలో రైతు నమస్కారం. మనం ఈరోజు వచ్చేసి కాన్వాయిగూడెం గ్రామం, పెద్దవంగర మండలం, మహబూబాబాద్ డిస్టిక్లో ఉన్నాం. అన్న మీ పేరన్నా?
నా పేరు కాసాని సాయి కుమార్.
కాసాని సాయి కుమార్. ఇప్పుడు ఏ మందు స్ప్రే చేశారన్న మీరు?
నేను అలెక్సా ఫైవ్ జీ చేసిన వారం రోజులు అవుతుంది. అలెక్సా ఫైవ్ జీ ఫ్రై చేయక ముందుకు నా తోట కాపు సెట్ అయ్యి మొద్దుబారిపోయింది. అలెక్సా ఫైవ్ జీ చేసినాక చిన్న చిన్న ఇగుర్లతోటి మంచిగా పూత కాపు సెట్ అవుతుంది. ఇప్పుడు మనం డెలిగేట్ కొట్టుకునే అవసరం కూడా లేదు. అలెక్సా ఫైవ్ జీ తోటి కాపు కూడా సెట్ అయిపోతుంది. కాపు కూడా ఎంత మంచిగా నీట్గా దిగిందో చూడండి. ఇది ఫస్ట్ కాపు ఓన్లీ. సెకండ్ కాపుకి ఇప్పుడు సెట్ చేయాలి. మళ్ళీ అలెక్సా ఫైవ్ జీ స్ప్రే చేయాలనుకుంటున్నాను నేను. మళ్ళీ
ఓకే, ఇప్పుడు మీరు స్ప్రే చేసిన తర్వాత ఎట్లా వచ్చిందన్న మీకు చిన్న చిన్న కనుపులతో?
చిన్న చిన్న గణపులతోటి దగ్గర దగ్గర ఇగుర్లతోటి మంచిగా వచ్చింది. ఎక్కడ పూత అనేది ఆగలేదు నాకు. పూత ప్రతి చోట ప్రతి ఇగురుతోటి మంచిగా పూత వచ్చింది, ఇగురు వచ్చింది. నా దాంట్లో గ్రోత్ మాత్రం బాగా వచ్చింది. తోటలో గ్రోత్ సెట్ అయిపోయింది. మళ్ళీ సెకండ్ కాపుకు మళ్ళీ అలెక్సా ఫైవ్ జీ స్ప్రే చేయాలనుకుంటాను నేను.
హాయ్ హలో రైతు నమస్కారం. మనం ఈరోజు వచ్చేసి కాన్వాయిగూడెం గ్రామం, పెద్దవంగర మండలం, మహబూబాబాద్ డిస్టిక్లో ఉన్నాం. అన్న ఇప్పుడు లాస్ట్ స్ప్రే ఏ స్ప్రే చేశారన్న మీరు?
సఫారీ గ్రోవెల్ మంచి పూత ఎగురు వచ్చింది. ముడత క్లీన్ అయిపోయింది. అప్పుడు ముదురుండే, కింది ముడత పై ముడత క్లీన్ అయింది.
మంచి పూత కాపు సెట్.
ఇప్పుడు పూత కాపు సెట్టింగ్ అయింది సఫారీ కొట్టాక.
గట్టి
మళ్ళీ కూడా
సఫారీ గ్రోవెల్ కొట్టాక మళ్ళీ ఒకసారి స్ప్రే చేయాలి. రైతులు అందరూ స్ప్రే చేసుకోవాలని కోరుకుంటాను.
అలెక్సా ఫైవ్ స్ప్రే చేసినాక మంచి ముదురు నిలబడ్డ తోట కూడా గ్రోత్ తోటి మంచిగా పూత కాపు తోటి సెట్ అయింది. మళ్ళీ కూడా ALEXA5G స్ప్రే చేసుకోవాలి రైతులందరూ.
ఇప్పుడు ఇది కొట్టిన తర్వాత గ్రోత్ ఎట్లుందన్న మీకు ALEXA5G కొట్టిన తర్వాత?
గ్రోత్ అనేది చిన్న చిన్న ఇగుర్లతోటి మంచిగా వచ్చింది. ముడత అంతా పోయి అంతా మంచిగా, కావాలంటే వీడియో తీసుకోరు కానీ మంచిగా గ్రోత్ గీత అంతా మంచిగా వచ్చింది. చిన్న చిన్న ఇగుర్లతోటి పూత కాపు కాపు కూడా సెట్ అయింది.
ఇప్పుడు ALEXA5G ఎన్నిసార్లు స్ప్రే చేశారన్న మీరు?
ALEXA5G ఒక్కసారి స్ప్రే చేసినాం, మళ్ళీ కూడా ఒకసారి safaari spray చేసినాక మళ్ళీ ALEXA5G spray చేయాలనుకుంటున్నాం. తర్వాత వేరే దాని గురించి ఆలోచిస్తాం.
హాయ్ హలో రైతు సోదరులు నమస్కారం. మనం ఈరోజు వచ్చేసి కాన్వాయిగూడెం గ్రామం, పెద్దవంగర మండలం, మహబూబాబాద్ డిస్టిక్లో ఉన్నాం. మన ఫైవ్ safaari spray చేసిన తోటలో ఉన్నాం. అన్న మీ పేరు అన్న?
నా పేరు వెంకన్న. నా పేరు కాసాని వెంకన్న.
కాసాని వెంకన్న. ఏ మందు స్ప్రే చేశారన్న లాస్ట్ స్ప్రే మీరు?
ఈ డబ్బా కొట్టిన కాంచని, సఫార్సి కొట్టిన కాంచని చేను నీట్గా కింది ముడత మీది ముడత లేకుండా చేను సాఫ్గా ఇగురు గిగురు పూత గీత బాగుంది.
safaari safaari బాగుంది. ఇప్పుడు పూత ఎట్లుందన్న మీరు ఈ స్ప్రే ఇది safaari కొట్టిన పూత ఎట్లుందో చూపెట్టండి అన్న ఒకసారి పూత చూపెట్టండి.
సఫా safaari చేసిన కాంచని ఈ నమూనా వచ్చింది.
అటు జరుగు, అటు తిరిగి పో పూత
ఇప్పుడు ఇది ఈ పూత మొత్తం ఇప్పుడు ఇది ఏ మందు కొట్టినాక వచ్చిందన్న మీకు?
ఇది safaari కొట్టినాక వచ్చింది.
పడతా.